మెదక్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల మైదానంలో పోలీసులు, జర్నలిస్టుల మధ్య స్నేహపూర్వక క్రికెట్ మ్యాచ్ జిల్లా ఎస్పీ దేవులపల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జిల్లా పోలీస్ సిబ్బంది మరియు జర్నలిస్టుల మధ్య స్నేహపూర్వక క్రికెట్ మ్యాచ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రెండు జట్లు ఉత్సాహంతో పాల్గొని క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించాయి. మ్యాచ్ ప్రారంభానికి ముందుగా రెండు జట్లకు మొదట టాస్ గెలిచిన జర్నలిస్టు జట్టు కెప్టెన్ నరేష్ బ్యాటింగ్ ఎంచుకున్నారు. ప్రతిభావంతమైన షాట్లతో ఒక 15.5 ఓవర్లలో 101 పరుగులు చేసి 10 వికెట్లు కోల్పోయారు. తదుపరి ఇన్నింగ్స్లో 102 పరుగుల లక్ష్యానికి చేరడంలో భాగంగా పోలీస్ జట్టు క్రమబద్ధంగా రన్స్ సాధిస్తూ ముందుకు సాగింది. రెండు వికెట్లు కోల్పోయి 11.4 ఓవర్లలో లక్ష్యాన్ని ఛేదించగలిగింది. చివరకు పరుగును స్వయంగా జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు ఈ జట్టుకు విజయాన్ని అందించారు.
అనుకుంటున్నాను. వచ్చి 5 మంత్స్ అయింది. సో మనం ఈ మధ్యలో బందోబస్తులు అవి ఇవి ఉండబట్టి మనం చాలా గ్యాప్ వచ్చింది. అయినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈసారి కావాలని చెప్పి మనం అనుకొని ఇమీడియట్గా అన్నాను. వాళ్ళు ఇమ్మడే వాళ్ళకి సంబంధించిన నరేష్ వాళ్ళకు కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఇమీడియట్గా సరే ఓకే అని చెప్పి 10 డేస్లో మనం ఏర్పాటు చేసుకోగలిగాం. సో ఇప్పుడు ఈరోజు కూడా మంచి వాతావరణంలో అందరూ ఆడారు, మంచిగా బాగా స్కోర్ 100 అబోవ్ స్కోర్ చేశారండి. చేసేసారు వీళ్ళు. జర్నలిస్టులు ప్రాక్టీస్ లేకున్నా కూడా ఉన్నట్టు స్కోర్ చేశారు. సో మంచిగా ప్రాక్టీస్ ఉండకుండా కూడా బాగా ఆడారు. ఇక నెక్స్ట్ టైం మంచిగా ప్రాక్టీస్ చేసుకుని ఆడదాము. దాంతోపాటు మనం ఈ పిచ్ కూడా రెడీ అవుతుంది. అది కూడా 2 నెలల్లో మనకు చేతికి వస్తుంది. దానికి కూడా మనం ఎమ్మెల్యే గారు కూడా సహకరించాలి. దానికి ఒకటి ఏం అవసరం పడుతుంది, ఒక రోలర్ ఏదో అవసరం పడుతుందట. దానికి 3-4 ల్యాక్స్ ఖర్చు అవుతాయట. గౌరవనీయ ఎమ్మెల్యే గారు కొంచెం దాని గురించి ఆలోచిస్తే మనకు ఉపయోగపడుతుంది. ఆల్మోస్ట్ 20 లక్షల దాకా పెట్టి మనం చేయిస్తున్న దాన్ని. సో అది అందరికీ ఉపయోగపడుతుంది. దాన్ని కూడా ఓపెనింగ్ కూడా మనం మంచి క్రికెటర్ పిలుస్తున్నాం. తిలక్ వర్మని పిలిచి ఓపెన్ చేస్తాం. మన ప్లేయర్ ఉంది కదా హైదరాబాద్ నుంచి తిలక్ వర్మ, ఆయన చేతుల మీదుగా మనకు ఏర్పాటు అవుతుంది జనవరిలో. సో దానివల్ల మనకు పోలీసులే కాకుండా మీరు కూడా ఆడచ్చు. ఈవెన్ రూరల్ వాళ్ళు కూడా, రూరల్ నుంచి వచ్చిన పిల్లలు కూడా బాగా ఆడుతుంటే వాళ్ళు కూడా తీసుకొచ్చి కోచింగ్ చేసి జరుగుతుంది ఉచితంగా. దీనికోసం మనం ఏర్పాటు చేస్తున్నాం. సో ఇది కూడా మనకు అమల్లోకి వస్తే మనకు దాని మనం కనుక దీన్ని ప్రారంభించుకోగలిగితే బాగుంటుంది. సో వన్స్ అగైన్ మీ అందరికీ కూడా thank you very much. Okay.
Medak జిల్లా స్థానిక ఎస్పీ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర సంబంధిత పోలీస్ అధికారులకు, మా మెదక్ నియోజకవర్గ నాయకులకు, నా ముందున్నటువంటి మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఇదే విధంగా భవిష్యత్తులో కూడా మరి ఎస్పీ గారు చెప్పినట్టు బ్రహ్మాండంగా పిచ్ తయారు చేసుకుందాం. దానికి ఎటువంటి సహాయ సహకారాలు అవసరం ఉన్నా మరి పూర్తి సహాయ సహకారం అన్ని విధాలుగా మా నుంచి కూడా ఉంటుందని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, మరి ఇంతకుముందు మా రాజన్న చెప్పినట్టు నిన్న జెర్సీలు అడగడం జరిగింది, అవి ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చినాము. మళ్ళా మీరు క్రికెట్ మ్యాచ్ ఆడేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా కొత్త జెర్సీలు వేసుకొని ఆడే విధంగా మరి మేము ఏర్పాటు చేస్తాం. ఇదే కాదు, మరి మీ అందరికి తెలుసు, ఈ మీకు సంబంధించిన పట్టాలు కూడా నేనే ఇప్పించిన, నేను వచ్చినాకనే. మరి ఇంతకుముందేమో ఒక్కొక్క, నిన్ననే ఇన్న నేను కూడా ఒక్కొక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల దగ్గర 2-2 లక్షలు తీసుకురంట పట్టాలు, 3 లక్షలు తీసుకురంట. అంత ఘోరమైన పరిస్థితి ఉండే. ఎందుకు చంద్రశేఖర్ అని చెప్పని బరాబర్ చెప్పాలా, తప్పేమున్నది? కాబట్టి అట్లాంటి పరిస్థితి నుంచి మరి ఇప్పుడు ఈ పరిస్థితికి మనం వచ్చినాం. ఇవాళ 50 కోట్ల రూపాయలు మన మెదక్ పట్టణ డెవలప్మెంట్కి మనం తేవడం జరిగింది. మరి ఇదే కాదు, మన ఏడుపాయల అమ్మవారి ఆలయం కానివ్వండి, మెదక్ చర్చ్ కానివ్వండి, మెదక్ పట్టణం కానివ్వండి, పూర్తి మెదక్ నియోజకవర్గం కూడా ఇప్పుడు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానివ్వండి, ఇవన్నీ కూడా మరి మనం చేసుకుంటా ఉన్నాం. దానికి మరి మీ ప్రెస్ మిత్రుల, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల సహకారం కూడా ఉండాలని చెప్పి మరి మనస్ఫూర్తిగా ఇంకొకసారి కోరుకుంటూ, మరి మీకు అన్ని విధాలుగా కూడా మేము అండగా ఉంటాం, మీ వెనకాల మేము ఉంటాం. అన్ని విధాలుగా మీకు అండగా ఉంటూ అన్ని విధాలు అన్ని మీ కష్టాలు కూడా తీర్చే విధంగా మేము పనిచేస్తామని తెలియజేసుకుంటూ ఇంకొకసారి ఈ అవకాశం ఇచ్చిన వేదికకు, వేదిక మీద ఉన్నటువంటి ఎస్పీ గారికి, ఇతర పోలీస్ సంబంధిత అధికారులకు, మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, మా నాయకులకు, మీ అందరికీ కూడా ఇంకొకసారి పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
టీమ్ ఒక నలుగురు.
అందరు ఉండాలి కదా. రండి, ఇంకా రండి, మిగతా వాళ్ళు మా టీం లేదా?
అన్న ఇక్కడ సార్, అన్నా, అన్నా ఇటేరా అన్నా.
రాజును ఒక్కనే కొట్టాలి అసలు.
Winner of the SP group team sir రావాల్సిందిగా కోరుతున్నాం. దాని సార్.